అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎంతో ప్రియమైన స్త్రీని కలిసి మాట్లాడుకుంటారు. మరియు రోజు చివరిలో ఆకస్మిక ధనలాభం కలగడంతో ఆనందానికి హద్దులు ఉండవు. ఆ స్త్రీతో కలిసి మీరు ఆనందమైన క్షణాలను గడిపే ప్రయత్నాలు చేస్తారు. ఈరోజు విభేదాలు తగ్గిపోతాయి. వృత్తి జీవితం ఆశించిన విధంగా సాగుతుంది. ఉద్యోగంలో అనుకూలతలు అనేవి పెరుగుతాయి. ఆర్థిక విషయాలు ఎవరికి కూడా మాట ఇవ్వకపోవడమే మంచిది. ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఇంటా బయట పరిస్థితులు బాగా అనుకూలంగా ఉంటాయి. కుటుంబ వ్యవహారాల్లో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. జీవిత భాగస్వామి సలహాలు సూచనలు బాగా కలిసిస్తాయి. ఆర్థిక వ్యవహారాలు ఉత్సాహాన్ని ఇస్తాయి. సేవా కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటారు. ఇతరులకు మేలు జరిగే పనులు చేస్తారు. వ్యాపారాలు ఆశాజనకంగా సాగిపోతాయి. ఉద్యోగ జీవితం సాదాసీదాగా సాగిపోతుంది. అనుకోకుండా కొన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆరోగ్యం బాగానే ఉంటుంది. ప్రయాసాలతో కానీ మీకు ముఖ్యమైన వ్యవహారాలు పూర్తి కాకపోవచ్చు. అనారోగ్య సమస్యలతోటి కొద్దిగా ఇబ్బంది పడతారు. చేతిలో అవసరానికి సరిపడ్డ డబ్బు అనేది ఉంటుంది. నిరుద్యోగులు తమ ప్రయత్నాలను ముమ్మరం చేయడం మంచిది. కొందరు బంధువులతోటి ఊహించని మాట పట్టింపులుంటాయి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. వృత్తి వ్యాపారాలు నిలకడగా సాగిపోతాయి. ఉద్యోగంలో ఒత్తిడి, శ్రమ ఎక్కువగా ఉంటాయి. కుటుంబ జీవితము బాగా అనుకూలంగా సాగిపోతుంది. ఈరోజు వృత్తి వ్యాపారాల్లో శ్రమకు తగ్గ ఫలితం కూడా ఉంటుంది. ఉద్యోగ జీవితం కూడా సాదాసీదాగా సాగిపోతుంది. గృహ వాహన కొనుగోలు మీద దృష్టి పెట్టడం జరుగుతుంది. అదనపు ఆదాయ ప్రయత్నాలు ఆశించిన ఫలితాలను ఇస్తాయి. ధనపరంగా ఆశించిన పురోగతి కూడా ఉంటుంది. చేపట్టిన పనుల్ని సకాలంలో పూర్తి చేయగలుగుతారు. ఇంటా బయట గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మంచి పరిచయాలు ఏర్పడతాయి. ఆరోగ్యం సజావుగా సాగిపోతుంది. కుటుంబంలో శుభపరిణామాలు కూడా చోటు చేసుకుంటాయి. ఉద్యోగంలో మీ నిర్ణయాల మీద విలువ పెరుగుతుంది. ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. ఇంటా బయట మీ మాటకు విలువ ఉంటుంది. ఆకస్మిక ధన ప్రాప్తి సూచనలు కనిపిస్తున్నాయి. చిన్ననాటి మిత్రులతో సరదాగా గడుపుతారు. వృత్తి వ్యాపారాల్లో తీరిక ఉండకపోవచ్చు. ఎవరికీ ఎటువంటి వాగ్దానాలు చేయకపోవడమే మంచిది. లక్కీ సంఖ్య 60, లక్కీ కలర్ అయితే దంతము. పరిహారంలో వినాయకునికి పూజలు సమర్పించాలి. మరియు వినాయకుని ఆలయంలో లడ్డూలను నైవేద్యంగా సమర్పించిన తర్వాత ఆ లడ్డూలను చిన్నపిల్లలకు పంచిపెట్టడం ద్వారా మీకు శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.